మీరు నిజంగా దమ్ముంటే లోకేష్ ని తప్పించండి మంత్రి తప్పించేస్తాను ఇవాళ అమరావతి మరి రెండు వేల పద్నాలుగులో మీ మాట నమ్మి రైతులు ముప్పై మూడు ఎకరాలు భూమి ఇచ్చారు మరి ఈ రోజు మళ్ళీ నలభై ఎకరాలు భూమి కావాలా అసలు మధ్యని మాట్లాడుతూ అడుగుతున్నాను ముప్పై మూడు ఎకరాల భూమి సరిపోలేదు అడుగుతాను ఎక్కడైనా ఏ దేశంలో అయినా ప్రపంచంలో అయినా ఇంత రాజధాని ఉందో అడుగుతాను ఇంత మంది రైతులు భూమి మళ్ళీ నలభై వేల ఎకరాలు భూమి కావాలని చెప్పి ల్యాండ్ భూమి స్టార్ట్ చేశారు ఎయిర్పోర్ట్ పెడతారా అసలు ఎయిర్పోర్ట్ పెట్టానికి మీకు నామ్స్ తెలుస్తా అంటాను నూట యాభై కిలోమీటర్లు పరిధిలో దాటిలో పెట్టాలి తప్ప విజయవాడ తప్ప ఎంతో ముప్పై కిలోమీటర్లు ఇంకో ఎయిర్పోర్ట్ వస్తుందా ఇప్పుడు వస్తుందని చెప్పబడుతాను శ్రీకాకుళం ఎయిర్పోర్టా కుప్పంలో ఎయిర్పోర్టా నెల్లూరుకి మీద ఎయిర్పోర్టా అసలు మరి కావాల్సిన ఎయిర్పోర్ట్ కావాలా పరిశ్రమలు కావాలా ఏం కావాలి ప్రజలకు ఉపాధి కల్పించారు నిలజడి యువతికి మూడు వేస్తా అని చెప్పారు ఇవ్వలేదు ఈరోజు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతుంటే మీరు తప్పు పడుతున్నారు ఇవాళ వాళ్ళు మనం ఇచ్చామంటే అది మన ఇచ్చారు ఈవేళ నిజంగా ఈ స్టేట్మెంట్ తో ప్రభుత్వం తీశారు తీసారు నేను ఒకటే కొరతాను అమరావతి రైతులకు ఒకటే పిలిపిస్తాను దయచేసి భూములు ఆకండి ఎందుకంటే ముప్పై మూడు ఎకరాల భూమి చాలు ఈ రోజు మీరు ఏం చేస్తారో తెలియట్లేదు ఈ మంత్రులు ఏం చేస్తారో తెలియట్లేదు అదలా దయచేసి ఇచ్చి లక్ష్యం మీ భూములు మీ తరగతి వచ్చిన భూములు వేళ ఆ పంట భూముల్ని నాశనం చేశారు అందరిని ఒకటే కోరుతాను చంద్రబాబు గారు డెఫినెట్ గా నలభై ఐదు గంటల్లో నా పైన దగ్గర దాడిపోయినా మీరు ఎంక్వైరీ రిపోర్ట్ తీసి బట్టబయలు చేయకపోతే అసలు తీసి కొట్టేస్తూ డెఫినెట్ గా నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ హవర్స్ లో రామ్ ఏం మాట్లాడతారో మీరు ఎవరు ఊహించరు అందరిని ఒకటే కోరుతాను ఆంధ్రప్రదేశ్ని ఇప్పటికైనా సరే పార్టీని కాపాడండి ప్రభుత్వాన్ని కాపాడండి ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి అంతేగాని ఇంకో ముఖ్య విషయం బాణక చర్ల పోలవరం టూ బాణికచర్ల ప్రాజెక్టు ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు అప్రూవ్ చేయబోతున్నారు ఈ అప్రూవ్ చేయడానికి అసెంబ్లీ మీ దగ్గర డబ్బు ఉంది అడుగుతున్నాను అంటే ఒక మెగా కన్స్ట్రక్షన్ కంపెనీతో ఈ ప్రాజెక్టులు తయారవుతున్నాయి అంటే ఆంధ్రప్రదేశ్ ని ఈ వేళ మీకు కేంద్రం డబ్బు వస్తాను అడుగుతున్నాను కేంద్రం ఎంత వేస్తాడు మరి మీ దగ్గర ఎక్కడికి వేస్తారు ఆ డబ్బు దగ్గర అడుగుతున్నాను ఏమీ లేకుండా ఈ రోజు అట్టహాసం పోతున్నారు ఈవేళ మీరు రేపు ఇరవై యోగా అని చెప్పి ఐదు లక్షల మంది ఆరు లక్షల మంది అని చెప్పి పబ్లిసి చేస్తున్నాను డిస్ బుక్ ఎక్కిస్తానంటారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఏ దశలో అడుగుతున్నాను అదేలా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రేపు పదకొండు తారీఖుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పైన అన్ని డిపార్ట్మెంట్లు అన్ని మంత్రి శాఖలు చేసిన అభివృద్ధి పైన ఈ సంవత్సరంలో ఏం చేస్తారో మీరు స్వేచ్ఛ డిమాండ్ చేస్తాం అలాగే లోకేష్ పార్టీ నుండి తప్పించమని చెప్పి డిమాండ్ చేస్తాం go yeah.